Welcome to HTV. నేను మీ హరిని.
ఇక్కడ కనిపిస్తున్న బీచ్ గోవా కోల్వా బీచ్. ఈ బీచ్లో ఎర్ర నీరు కలుస్తోంది. ఈ ఎర్ర నీరు ఎక్కడి నుండి వస్తోందని అక్కడ అడిగితే అటవీ ప్రాంతం నుండి వస్తోందని వారు తెలిపారు. ఈ బీచ్ చాలా పొడవైనది. ఈ బీచ్లో అలలు చాలా పెద్దగా ముందుకు వస్తూ ఉంటాయి. ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉదయము సాయంత్రం వేళలో ఈ బీచ్కు సందర్శకులు చూడ్డానికి చాలామంది వస్తూ ఉంటారు. చాలా తక్కువ ఖర్చుతో గోవాకి కంబదూరు, కళ్యాణదుర్గం ప్రజలు వెళ్ళవచ్చు. కదిరిదారుపల్లిలో ట్రైన్ ఎక్కగానే బళ్ళారిలో దిగాలి. బళ్ళారిలో హైదరాబాద్ నుండి వాస్కోడిగామా ట్రైన్ వస్తుంది సాయంత్రం 6 గంటలకు. చాలా తక్కువ ఖర్చుతో గోవా బీచ్ చూడవచ్చు మనం.